అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు మీకు కూడా.
అలాగే అందరికీ is happy new year అండి.
Wish you happy new year.
మేము పొద్దుకల్లా అయితే వీడియో అయితే పోస్ట్ చేయలేదు, జస్ట్ ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాం. మీ అందరికీ విశేష అయితే చెప్పాలనుకొని చెప్పేసి, ఎందుకంటే మేము ఇప్పుడు నాలుగు లేకపోతే ఐదు కొంచెం టైం కుదిరినప్పుడు అయితే పోస్ట్ చేస్తాం. మీ అందరికీ తెలుసు, మాకైతే కొంచెం టైం అయితే కుదరదండి, అలాగనమాట. ఈరోజైతే కుమారి నేనైతే ఇప్పుడు తోటలోకి వచ్చాము. ఎందుకంటే నేను ఒక హాఫ్ డే అంటే తెల్లారి నేనైతే డ్యూటీ చేసుకోవడానికి చూస్ చేసుకుని అయితే వచ్చానండి. ఇప్పుడు ఏమొచ్చేసి ఇగో మీరు చూస్తున్నారు కదా, ఇగో వాటర్ అయితే నేను కడుతున్నాను. కుమారి అయితే జాంకాయలు అయితే ఏరడానికి అయితే వచ్చింది. అలాగే ఇంకా కూరగాయలు కొన్ని ఏవైనా కాకరకాయలు కానీ ఏవి దొరికినా కానీ అలా తీయడానికి అయితే వచ్చామండి మా ఇద్దరమును. మరి ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా?
అదండి.
పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇగోండి వాటర్ అయితే కలుస్తుంది అటు ఇటును, రెండు పక్కల కలుస్తుంది, ఆ గుంటికి ఈ గుంటికును. అలా కలిపితే కలిపితేనండి, లేకపోతే ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉంటుంది. వాటర్ ఫ్లోటింగు ఒక దుక్కు అయితే మొత్తం విరిచేస్తుంది. ముందు నుంచి చూపిద్దామంటే మరి నేను ఒక్కనే ఇల్లు కుమారి ఏమొచ్చేసి ఇంట్లోన అదే సంక్రాంతి కదండి, మా దిక్కు అందరూ ఇంట్లో నా పట్లు దులపడం, సామాన్లు తోమటం అవన్నీ చేయిస్తారండి. కుమారి అయితే అవన్నీ చేసుకుని అయితే వచ్చింది. నేనైతే ఇంతలోనే వచ్చాను. వీడియో కెమెరా పట్టుకోవడానికి అయితే ఎవరూ లేరు. చూడండి మా సపోటా గెల అయితే ఎలా వేసిందో. సపోటా అరటి గెల చూడండి ఎంత పెద్ద వేసిందో. ఇంకా చిన్న పింజలండి. ఇంకా చూడండి ఎంత మంచిగా ఎంత బెంకంగా అంటే బలంగా వేసిందో దాని చెట్టు అండి. రెండు పోటీలు అయితే పెట్టడం జరిగింది. ఇగోండి రెండు కర్రలు, ఇగోండి రెండు కర్రలు అయితే పెట్టడం అయితే జరిగింది. అటు ఇటు చూసుకోవాలి. మొన్న మనం తోట అయితే మంచిగా క్లీన్ చేసాము, ఇంకా పోగులు అయితే ఎత్తలేదు. ఇగోండి ఆ చెత్త మొత్తం అంటే కలుపు మొక్కలు అన్నీ తీస్తారు, ఎండిపోయినాయి. కుమారికి అలాగని చెప్పేసి పండగ పనులు వచ్చాయి కదా, అవన్నీ ఇల్లుకి ఇల్లు శుద్ధం చేయడం అంటే గిన్నెలు గట్రా కడగడం అవంతా అయిపోయింది. నాకు కూడా కొంచెం డ్యూటీలు ఎక్కువ అయిపోయినాయండి. ఇదిగోండి ఇవంతా ఇప్పుడైతే తోటలోనైతే మంచిగా తిరగాలనిపిస్తుంది. చిన్న పురుగు అంటే బల్లె కూడా బొద్దంకి కూడా కనిపిస్తుంది. కొమ్మ తెంపేసావే, కొమ్మ తెంపేసింది కుమారి అయితే.
గమ్ముతున్నా
ఇంకోండి ఇంతలోనే చాలా ఎక్కువ ఏరేసింది కుమారి.
బావా
కాకరకాయలు ప్లస్ జాంపళ్ళు రెండును ఏరేసిందండి కుమారి అయితే.
జాంకాయలు
కుమారి ఆ సంచిలోనే వేసుకొని నీ బాధ నేను పడు, నా బాధ నేను పడతాను, సరేనా?
అలాగే.
నేనైతే నీకు హెల్ప్ చేయలేను, ఎందుకంటే నీళ్ళు కలపాలి. పెట్రోల్ తెచ్చావా?
తెచ్చాను తెచ్చాను బావా, అక్కడ పెట్టాను.
ఎక్కడా?
ఓ అంచేది దగ్గర అర లీటర్.
అర లీటరేనా? కౌంటర్ దగ్గరికి వెళ్ళి వెళ్ళొచ్చావా? సరే సరేలే.
ఇదిగోండి కుమార్ అయితే ఆయిల్ అయితే తీసుకొచ్చింది ఒక అర లీటరు. అంటే అర లీటర్ ఎందుకు తెమ్మన్నానంటే మన దగ్గర కొంచెం ఉందండి ఫుల్ ట్యాంక్ చేయగా. ఇప్పుడు వెళ్ళాలి, వెళ్ళి ఇంజిన్లోనైతే పోయాలి. ఎందుకంటే మాకు తెలుసు సగం తోట కలిపినాక ఖచ్చితంగా మనం ట్యాంక్ అన్నది ఖాళీ అయిపోద్ది. అందుకోసం ఇప్పుడు వెళ్తున్నాను, వెళ్ళి ట్యాంక్ అయితే ఫుల్ చేయాలి. ఇదిగోండి ఇది ఒక క్యాను అంటే బాటిల్. ఇదిగోండి దీంట్లో కొంచెం, అలాగే దీంట్లో కొంచెం ఉంది. ఈ రెండు అయితే ఉన్నది కలిసిపోద్దండి. ఎవరో రెండో పైపు కూడా వేశారు, ఇంకొకటి కూడా కలుస్తుంది. ఇంజిన్ పక్కనే పెట్టినట్టున్నారు. రెండు పైపులు అయితే వచ్చాయి. నేను పెట్టినప్పుడు అయితే లేదు, నేను పన్నెండప్పుడు అయితే పెట్టాను. ఇదిగోండి రెండు హోండా కంపెనీవే, రెండు ఇంజిన్లను ఇంకొక ఎవరో పెట్టారు ఇక్కడ. మొత్తానికి అయిపోయిందండి. అగోండి ఆల్ వాటర్ అయితే అటు వెళ్తుంది. అగోండి ఆ బట్టలు పడి అటు వెళ్తుంది. అందేమో ఇంకా తోటలోకి వెళ్ళిపోతుంది, మీకు తెలుసు. కుమారి ఏరుతున్నావా? త్వరగా లే, చీకటి అవుతుంది. తిప్పేవేటిది? ఇదిగోండి బంతి పువ్వులు అయితే చిన్న చిన్నవి అయిపోయినాయండి. చాలా పెద్ద పెద్దవి అయితే వేసింది. ఇదిగోండి కొన్ని కొన్ని అయితే చచ్చిపోయాయి. ఇగో ఇవి ఇంకో మరి పింజలు అయితే అంటే చిన్న చిన్న ఏంటంటారు మొగ్గలు అయితే అవ్వవు. ఇంకా ఇవి ఉన్నాయి. మన హైదరాబాద్ నుంచి మా అక్క వచ్చింది, నాకు తీరుబాటు లేకపోతే తనే మొత్తం తీసిందండి. తీసి కట్టలు కట్టింది, నేను అమ్మేశాను. అక్క ఏమొచ్చేసి పెద్ద అక్క వాళ్ళు పొగిరిలో ఉన్న ఇల్లు కట్టారు, దానికి ఏమొచ్చేసి వచ్చింది, అంటే వాళ్ళు గృహప్రవేశానికి వచ్చింది. బాగా ఎక్కువ అయిపోయినాయిరా పువ్వులు, చాలా చాలా పెద్దవి ఉన్నాయి, నువ్వేమిరా తీయట్లేదంటే అక్క నాకు తీరుబాటు లేదక్క అని అన్నాను. తనేమొచ్చేసి సరే నేను తీసేస్తాను లేరా అని చెప్పేసి మూడు వందల రూపాయలు అయినంత పువ్వులు అయితే తీసిందండి.
ఒక కలర్ కలర్ పువ్వులండి, మంచిగా ఉంటాయి. ఏడు పువ్వులు ఎనిమిది పువ్వులు పది రూపాయలకి ఇచ్చేస్తామండి మా ఏరియాలో. చూడండి పువ్వులు అయితే మాత్రం ఇప్పుడు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇంకా చిన్న చిన్న మొగ్గలు, ఇంకా చిన్న మొగ్గలు. అప్పుడప్పుడు మనం ఇలాగ నీళ్ళు కడతా ఉంటే ఈ మొగ్గలు అవుతాయండి. మనం నీళ్ళు కట్టకపోతే మాత్రం మరి మొగ్గలు అయితే అవ్వవు. చూడండి గొట్టాలు అయితే ఉన్నాయి. కుమారి ఓయ్ ఎక్కడా? ఏమే ఎంత ఉన్నాయి ఇంకా మళ్ళా?
కొంచెం ఏరిస్తే కొంచెం ఉన్నాయి బావా.
సరేలే త్వరగా ఏరేసే. చూడండి ఇంకా చిన్న చిన్న పింజలు అయితే ఉన్నాయి. మనం బోరాన్ అయితే కొట్టలేదు, బోరాన్ కొడితే బాగుంటుందండి. కుమార్ అయితే వారం రోజుల నుంచి చెప్తుంది, బాబా బోరాన్ కొట్టండి పెద్ద కాయలు అవుతాయని అని చెప్పేసి. మనకి విలేజ్లు అంటే మనం తీసుకెళ్తాం కదా, అక్కడ కూడా ఏంటంటున్నారంటే చిన్న కాయలండి అని అంటున్నారు. ఇలాంటి పెద్ద సైజు అయితే పర్వాలేదు. కుమారి ఓయ్ ఇంకా ఇది ఒకటే ఉంది కుమారి. ఇది ఈ మూడింటికి మనం వదిలేసి అక్కడ కట్టేస్తే సరిపోద్ది అనమాట. ఇటు ఇగో ఇటు ఇటు మూడు దిక్కుల్లోనూ మూడు దిక్కుల్లోనూ మనం అక్కడికి వెళ్ళి ఇంజిన్ ఆపేసేటప్పటికి సరిపోద్ది.
మూడు
నువ్వు ఈలోపు జాంకాయలు అయితే ఏరే, సరేనా?
అలాగే.
నేను ఇంజిన్ బంద్ చేస్తాను మరి ఇంకెందుకు.
బంద్ చేసేయండి అలాగే.
ఇగో కుమారి ఈ పారేం వచ్చేసి అక్కడ పెట్టి, సరేనా?
అలాగే.
డాడీ కలిసిపోయిందిరా.
కలిపాను డాడీ,
ఆహాహా ఏది ఆ బంతి పూలు కలిపావు ఏంటి?
మొత్తం కలిపాను డాడీ.
ఇటు కూర సొత్తు కూర అవే నిన్న.
కూర, బంతి పువ్వులు, కొత్తిమీర మొత్తం.
నాది అయిపోయింది నాయన, ఇంజిన్ బంద్ చేయడానికి వెళ్తాను.
సరే డాడీ.
జాగ్రత్త నాన్న, ముళ్ళు ఉంటాయిరా వాళ్ళు అక్కడ ఎదురుపెండి దగ్గర. కాలు గుచ్చుకుంటుంది. నీకు చెప్తాను కానీ మరి నేను చెప్పలేను ఈ బురదలోన.
ఇదిగోండి పైప్ అయితే ఇప్పేసాను, నీళ్ళైతే వచ్చేస్తుంది. తెల్లారేమో వచ్చేసి కుమారి పైపుని తీస్తుంది. ఇప్పుడు మనం తీయలేము, ఎందుకంటే మళ్ళీ ములంకాడలు తీయాలి. టైం అయితే అయిపోతుంది ఎక్కువ, మరి చీకటి అయిపోతే అవి కనిపించవండి. ఈ బొడ్డు అన్నది తెల్లవారి, ఆ ఇంజిన్ కూడా తెల్లవారే తీస్తాము. కాకులు కూడా గట్టిగా అరుస్తున్నాయి కుమారి.
ఉమ్.
ఇంకా అటు గూట్లకి వెళ్ళిపోవాలని చూస్తున్నాయి, మన గూటికి వెళ్ళమా? ఇటు కరివేపాకు తీసావా?
ఆ.
మంచి స్మె
తాలింపు తాలింపు లేదు, మంచి వాసన వస్తుంది బావా.
చాలా మంచిగా ఉంటుంది కుమారి మందిది. ముదార చెట్టు కదా కరివేపాకు, అందులోకి దీంట్లోనే మంచి టేస్ట్గా ఉంటుంది.
ఉమ్. దీంట్లో పడినా
అందులో వేసేసి కాకరకాయలు కొన్ని ఉన్నాయి, అక్కడక్కడ జాంకాయలు ఉన్నాయి. కానీ అందులో రా మళ్ళీ ములంకాయలు తీయాలి ఎప్పటికి.
మరి అలాగే సంచి సరిగ్గా పట్టుకోండి, ఏట పట్టు.
ఇంచుమించు ఒక ఇరవై కేజీలకైతే ఉంటాయి. ఏడు కుమార్ జాబులు పెట్టావు?
మీరు ఎక్కడ నీళ్ళు కలుపుతుంటారు, అక్కడ జాంకాయలు అడిగారు, మూడు కేజీలు అమ్మాను.
మూడు కేజీలు అమ్మేసావా?
నూట యాభై
చూడండి మా కుమారి నాకు తెలియకుండా చూడండి, ఇగో నూట యాభై రూపాయలు అయితే అమ్మేసింది.
మూడు కేజీలు.
మూడు కేజీలు అమ్మిందట. ఎక్కడ ఎవరు పొన్నూరులో వచ్చారా?
పొన్నూరులే. మీ జాంకాయలు బాగుంటాయి అమ్మ అని అన్నారు.
పొన్నూరులో వచ్చారండి. ఇగోండి ఇగోండి పరమేశ్వరుడి దయ ఏదో వచ్చింది. ఈరోజు నీ కూలి సంపాదించేసినావు కుమారి, ఇంకేటి. ఇగోండి ఇవి వచ్చాయి. అవి అవి కొంచెం కాకరకాయలు ఉన్నాయి, అవి ఉన్నాయి. పద కుమారి,
పద, లేట్ అయిపోతుంది మళ్ళీ సాయంత్రం అయిపోతుంది. పద పద.
పదే. ఆ ములంకార ఎక్కడి నుంచేవే? ముల అది ఏంటంటారు దొనికర్రా?
దొరికారు మీరే ఎక్కడ పెట్టారు
సరే అక్కడ వెతుకుదాం పద. బంతి పూలు లాస్ట్ అది తీసిస్తే అయిపోను, అవి కూడా తీయలేదు ఏట్లేదు.
మరి? మీకు ఖాళీ లేదు, మనమే చేస్తాము.
దొనికర్రా?
దానికే పెట్టేశారా? దీనికే పెట్టేసి నెతికేస్తాండ్రా?
ఇదిగోండి మన తోట పక్కనే గో సంరక్షణ గోశాల అన్నది కట్టారు ఇక్కడ.
మొన్న మొన్న కట్టారు కదా బాబా.
మన మొన్నే కట్టారు మన గోశాల అయితే. మన ఇదిగోండి దగ్గర ఇదిగోండి ఇది కట్టడం అయితే జరిగింది. మనకి అవతలైతే గత సంవత్సరం మనం వెళ్ళాం కదా, అలాగా గత సంవత్సరం లాగా అయితే కాపు అయితే లేదండి. నేనైతే ఈ చెట్టు నుంచి ఇగోండి ఈ చెట్టు నుంచి అవతలకైతే వెళ్ళిపోయి నేనైతే తీస్తాను. కుమార్ నాకు దొనికర్ర అందించు.
సరే, మీరైతే ఇక్కడే ఉంటారు.
నువ్వెక్కడో ఉండే, నువ్వు గట్రా రాకు.
సరే.
జాగ్రత్త బావా, అవి గుచ్చుకుంటాయి, కంచి గట్ట గుచ్చుకుంటే మళ్ళీ
శివా దొరికారు అందిందిలే.
అందిందా?
ఇగో కుమారి, ఇగో దొనకర్రా, జాగ్రత్త తెగిపోద్ది.
బావా
నేను యువతలా ఏరుతాను కుమారి.
అదే ఒక్కడ కూడా వదలకుండా తీయండి బావా, ఉట్టిని వేస్ట్ అయిపోతాయి, ఎండిపోతాయి.
అలాగే అలాగే అలాగనే
చూడండి ఆ డొంకల్లో గట్ట ఉట్టిన పాడైపోతాయి.
దగ్గర. ఇగో ఆ అక్క ఇరవై రూపాయలు తీసుకుంది. అగో ఆ అక్క, ఇగో తీసుకో. కెమెరా ఆపు.
బావా జాగ్రత్త, దో దర్పుగా ఎక్కిపోతారు
రేట్ చేస్తాం కుమారి, అక్కడ రావాలి మరి తప్పదు.
మరి. అవి గీరుకుంటే మళ్ళీ ఇది చేయడం అవుతుంది, సేఫ్టీకి గట్ట అయిపోద్ది.
ఇగో ముళ్ళు ఉన్నాయి, ఇదే బాధ, కంచి ఉంది కదా.
కంచెను ముళ్ళు ఉన్నాయి, ఎదురు ముళ్ళు అగో అవే అగో గుచ్చుకోండి అగో.
అమ్మా
అందుకే జాగ్రత్త అని చెప్పాను మీకు.
ఇగోండి, మనము పెద్దవి తీస్తుంటే చిన్నవి కూడా వచ్చేస్తున్నాయండి. చూడండి మీరు చూస్తున్నారు, వచ్చాయి దగ్గర రాకు మరి. ఇగోండి ఇవి వచ్చాయి, ఈ ములంకాడలు అయితే వచ్చాయి. ఎందుకంటే పెద్ద పెద్దవి తీసాము పక్కవానికి వచ్చినవి నిన్ను. ఇగోండి ఇవేమొచ్చేసి మనకి ఈ చిన్న చిన్నవి అయితే వచ్చాయి. మరి పెద్దవి తీసుకుంటే చిన్నవి అయితే వచ్చేస్తున్నాయి, అదే బాధగా ఉన్నది. మరి ములం కదా, ఏదైనా మాట అంటే ఏటంటాం మనం, ములం చెట్టు ఎక్కించకరా అని అంటాం కదా. మెత్తదనం కాబట్టి మరి అలాగే వచ్చేస్తున్నాయి. మరి అలాగని చెప్పేసి మరి తప్పదు. కుమారి మంచిగా నిలబడవే, తమిళనాడులో పెడదాము. బాగున్నావులే, చాలా బాగున్నావు, పద కుమారి. బలం పూర్తిగా అయితే ఎత్తాలి కుమారి, కొంచెం కాయలు కొంచెం ఎక్కువ వచ్చాయి. కట్టిదమా,
కట్టేయండి.
కట్టిస్తే ఏంటంటే ఇద్దరికి బలం తగిలి గట్టిగా ఎత్తవచ్చు.
ఎందుకు ఏకం చుట్టేస్తాను, లూజు కట్టండి.
రోజు కడితే వచ్చేదే. ఈ మూట అయితే కుమారు నేనైతే ఎత్తుకొని ఎత్తుకొని అయితే గొప్ప ఇబ్బంది పడ్డాము.
ఎత్తలేక ఎత్తలేక.
మరి ఎవరు పిలుద్దామంటే కంచి దాటించి ఇంకా త్వరగా అటు నుంచి రావాలండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, బాయ్.